Welcome to Mega nine T V. Kakinada N T R beach లో పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర Beach Kabaddi ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఘనంగా ప్రారంభమైంది. పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర Beach Kabaddi ఛాంపియన్షిప్ పోటీలు Kakinada సముద్ర తీరంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. తాను Kakinada జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తొలి రోజుల్లో బీచ్ సందర్శనకు వచ్చినప్పుడు ఈ ప్రదేశమంతా అపరిశుభ్రంగా ఉండేదన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు రాష్ట్రంలో ఇతర ప్రాంతాల నుండి నిత్యం Kakinada సముద్ర తీర ప్రాంతానికి పర్యాటకులు వస్తూ ఉంటారని, వీరి కోసం బీచ్ను సుందరంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దినట్లు తెలిపారు. మూడు రోజుల పాటు జరిగే ఈ Beach Kabaddi పోటీలను ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదమూడు జిల్లాల నుండి సుమారుగా నూట యాభై మంది క్రీడాకారులు ఈ క్రీడా పోటీలో పాల్గొంటున్నారని ఎమ్మెల్యే పంతం నానాజీ తెలియజేశారు.
స్వాగతం, సుస్వాగతం. వారికి శిరస
నానాజీ గారి చేతుల మీదుగా. సో ఇప్పుడే విజిట్ అలాగే మరి మరొక్కసారి మీ మీ నాయిస్ తో Kakinada ప్రజలందరూ కూడా వాళ్ళ సత్తా చూపించాలి.
చేసుకోవడం జరుగుతోంది.
In women section, East Godavari versus Chittoor.
and దాదాపు నూట ఇరవై players from ప్రతి జిల్లా నుంచి రావటం, వాళ్ళ కోచ్లు రావటం అండ్ దాదాపు ఒక వెయ్యి మంది సమక్షంలో ఇవాళ మన ఇవాళ ఈ బీచ్ ఫెస్టివల్ ఓపెన్ చేసుకోవడం, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అసోసియేషన్ ప్రెసిడెంట్లు, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరం మన ఎమ్మెల్యే Kakinada శ్రీ పంతం నానాజీ గారి అధ్యక్షతన ఇవాళ ఇది చాలా ఘనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది.
All teams get ready.
అండ్ ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకి మా వైపు నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి చెప్తుంది, ఎండ ఎక్కువ ఉంది, సో జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, స్టే హైడ్రేటెడ్. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఈ బీచ్ ఫెస్టివల్ చూడడానికి Kakinada చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, Kakinada నుంచి అందరు రావాలి, ఈ ఫెస్టివల్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
పన్నెండవ అంతర్జిల్లాల Beach Kabaddi ఇక్కడ Kakinada లో జరగడం చాలా సంతోషకరమైన విషయం. అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చి వన్నీ తెచ్చినటువంటి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే ఈ బీచ్ని వచ్చిన దగ్గర నుంచి ఆయన జాయిన్ అయిన రెండో మూడో నెలల నుంచి స్టార్ట్ చేశారు. ఈ బీచ్ని శుభ్రంగా పెట్టాలి, చాలా అందంగా తయారు చేయాలంటే దాంట్లో భాగంగానే మాకు కూడా ఈ ఐడియా రావడం, మేము కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే కబడ్డీని మంచి ఆటగా ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. దీని తర్వాత మచిలీపట్నంలో జరిగే జాతీయ కబడ్డీ ఉత్సవంలో ఇక్కడైతే ఎవరైతే నెగ్గుకుని వెళ్తారో, ఇక్కడి నుంచి ఎవరైతే సెలెక్ట్ అయ్యి వెళ్తారో ఆ వ్యక్తులు రేపు జాతీయ టీంలో కూడా సెలెక్ట్ అవుతారు. కాబట్టి మూడు రోజులు రాబోయే మూడు రోజులుగా రేపు నాగబాబు గారు, ఎల్లుండి నారాయణ గారు, మళ్ళా నాదెండ్ల మనోహర్ గారు కూడా రాబోతూ ఉన్నారు. రోజుకు ఒక గెస్ట్ తోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే టోటల్ పదమూడు జిల్లాల నుంచి పదమూడు ఇంటూ రెండు మేల్ అండ్ ఫీమేల్ ఇరవై ఆరు టీములు రావడం జరిగింది. కోచ్లు అందరూ రావడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున గత ఇప్పుడు ఇప్పుడే అన్ని టీంలు ఒకటి ఒక్కొక్క టీము సాయంత్రానికి మొత్తం అన్ని టీంలు చేరిపోతాయి.